Yummy yummy hotel style badusha ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? హాఫ్ కేజీ మైదా పిండి తీసుకోవాలి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా, 3 to 4 table spoon వరకు నెయ్యి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని కరెక్ట్గా మిక్స్ అయింది అంటే ఇట్లా ఉండల్లాగా రావాలి. బాగా పుల్లటి పెరుగు యాడ్ చేసుకోవాలి. పిండిని బాగా పిసకకుండా మా డాడీ చేస్తున్నట్టు చేయాలి. అయితేనే పిండి అనేది బాగా కలుస్తుందంట. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మనం వడలు ఎట్లా ప్రిపేర్ చేస్తాం అట్లే, అదేనండి డోనట్ లాగా. ఇవన్నీ మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. డాడీ ఫింగర్ పెడుతుండంటే ఇది వాటర్ అనుకోకండి, ఆయిల్. కాకపోతే చాలా వేడి ఉండొద్దు, మనం ఫింగర్ డిప్ చేసేంత వేడిగా ఉంటే చాలు. ఇంకా ఒక్కొక్కటిగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మనం పక్కన పెట్టుకుందాం. బాదుషా అంటే స్వీట్ రెసిపీ కదా, అందుకే ఇక్కడ మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసేద్దాం. 2 కప్స్ షుగర్ తీసుకుంటే 1 కప్ వాటర్ తీసుకోవాలి. స్టవ్ మీద పెట్టి ఒక స్పూన్ ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్, హాఫ్ లెమన్ జ్యూస్. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని షుగర్ సిరప్ రెడీ అయింది అని ఎట్లా తెలుసుకోవాలి అంటే తీగలాగా వచ్చింది అని అంటే చక్కెర పాకం రెడీ అయినట్టే. షుగర్ సిరప్ డోనట్స్ మీద పోసేసి 10 మినిట్స్ తర్వాత తింటే స్వీట్ లవర్స్ అయితే స్వర్గం చూస్తారు.